తెలంగాణ విద్యార్థులకి గొడ్డలు పెట్టులాగా ప్రత్యేకించి నల్గొండ జిల్లా ఇంకా దాంట్లో సూర్యాపేట జిల్లా ప్రజలు విద్యార్థులకి జివో థర్టీ త్రీ తీసుకొచ్చింది వాస్తవానికి గతంలో మేము ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది జరగకుండా ఒక విద్యార్థి కూడా తెలంగాణ విద్యార్థి నష్టపోకుండా బయట వాళ్ళు ఇక్కడికి రాకుండా నిరోధించడం కొరకు ఏదైతే మేము జీవలు ఇచ్చినామో వరుసగా నాలుగు సంవత్సరాలు ఇక్కడ చదువుండటమే కాదు గత ఏడు సంవత్సరాలలో ఏ నాలుగు సంవత్సరాలు మన దగ్గర చదివి ఉన్న తెలంగాణలో వాళ్ళకి మాత్రమే నేటివిటీ వస్తుంది లోకల్ ఏరియా వస్తుంది అని చెప్పి కానీ వీళ్ళు గుడ్డిగా లేదా ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్లో దోస్తులు వచ్చారు కాబట్టి వాళ్ళ గురువులు వచ్చారు కాబట్టి మరి వాళ్ళని సంతృప్తి అక్కడ వాళ్ళ పైరే చేసుకున్న వీళ్ళక్కడాలోచితంగా ఆ ఏడు సంవత్సరాల్లో ఏమైనా నాలుగు సంవత్సరాలు అనే దాన్ని తీసేస్తూ కేవలం వరుసగా నాలుగు సంవత్సరాలు చదివితేనే అనే జీవతట్టు ఏదైతే తెచ్చిందో అది పెద్ద నష్ట కలిగించే అంశం తెలంగాణ ప్రాంతానికి మొత్తానికి కావచ్చు ప్రత్యేకించి బార్డర్లో ఉన్న జిల్లాలు అటు మాగినారు కావచ్చు ఇటు నల్గొండ కావచ్చు ఖమ్మం కావచ్చు ఈ జిల్లాలకు సంబంధించిన తల్లిదండ్రులు ఇంటర్మీడియట్ చాలా సందర్భాలు తీసుకుపోయి పక్కన ఉన్న లాస్వా చదివిస్తున్నారు గతంలో పూర్వం నుంచి ఉన్న అలవాటు కాబట్టి పాపం తెలియక కొంతమంది అక్కడేదో ప్రత్యేకంగా కొంత అదనంగా వస్తుంది అనే భావన కావచ్చు అక్కడ ఏదో కొంత విద్య బాగుంటుంది అనే భావన కావచ్చు లేదా ఇంటికి దూరంగా ఉంచాలనే భావన కావచ్చు పిల్లల్ని గుంటూరులో విజయవాడలో అట్లాగే అటువైపు కార్నూరులో ఏదైనా కొంత ఇన్స్టిట్యూషన్స్ పేరున్న ఇన్స్టిట్యూషన్స్ తీసుకురా చూపిస్తున్నారు వాళ్ళందరూ ఇవాళ తెలంగాణలో ప్రత్యేకించి ఎంబీబీఎస్ కోర్టు పేపర్ మొదలు వచ్చింది ఈ ప్రాంతంలో వాళ్ళు వెళ్ళేది అక్కడికి దాని కొరకు ప్రత్యేకించి ఎంసెట్ వాటి కొరకు వెళ్తారు ఇంటర్మీడియట్ కావచ్చు లాంటి టర్మ్ కోచింగ్ కావచ్చు లేదా ఇంటర్మీడియట్తో పాటే లాంటి టర్మ్ కోచింగ్ ఉండే కాలేజీ కాలేజీలు అక్కడ ఉండటం కావచ్చు దాని కొరకు పోతారు పాపం కానీ వాళ్ళు వాళ్ళందరూ నష్టపోతున్నారు మరి ఆ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి అందరూ కూడా మిమ్మల్ని సంప్రదించండి అందరం కలిసి కొట్టాడాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం మెడల్ పంచాల్సిన అవసరం ఉంది న్యాయపరిమ పోరాటాన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది మరి రేపు ఉదయం కూడా అందరూ కూడా తెలంగాణ కోసం అని చెప్పి సమాచారం ఇస్తున్నారు చాలా మంది తల్లిదండ్రులు మరి అందరూ కూడా వచ్చి కూర్చొని మాట్లాడి వాళ్ళ న్యాయం జరిగేదానికి అందరూ కూడా కొట్టాడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే పాపం వాళ్ళు ఎన్నో ఆశలు పెంచుకొని పిల్లల మీద అప్పుల పాలని కూడా శక్తికి మించి ఖర్చు పెట్టి కూడా బయటికి పంపించి చదివించుకున్నారు మరి అటువంటి వాళ్ళకి అసలు అవకాశమే లేకుండా నిన్న పాపం ఆ పొగటి మీద అయితే ఆఖరి నిమిషంలో చేసినో దెబ్బతిని పాపం అమ్మాయి ఎట్లా మానసిందిగా బాధపడుతున్నదో అందుకంటే ఇంత ఘోరంగా ఇప్పుడు ఇవాళ ఈ పిల్లల భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చింది తల్లిదండ్రులు కూడా బాధపడే పరిస్థితి ఉంది దీని వెంటనే ప్రభుత్వం మరి ఆ జీవో థర్టీ త్రీ ఉత్సవాలు చేసుకోవాలి గతంలో ఏ విధానం అయితే ఉండేను వర్స ఏడు సంవత్సరాల కాలంలో ఏ నాలుగు సంవత్సరాలు కూడా చదివినా ఇక్కడ ఇక్కడ స్థానికులు స్థానికత వస్తుంది అనేదానికి ఉండేను గత ప్రభుత్వం ఇచ్చింది ఆ విధానాన్ని కొనసాగించాలి అన్ని ఆలోచించి తెలంగాణ విద్యార్థుల్ని తెలంగాణ హక్కుల్ని బయ దాంట్లో భాగంగానే కేసీఆర్ గారు చేసింది తొంభై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగాలు అనే విషయంలో కూడా కేసీఆర్ గారు అన్నాడు రాష్ట్రపతి కూడా ఒప్పించి మనకు స్థానిక రిజర్వేషన్ తీసుకొచ్చారు గైక్కడ లేని విధంగా మరి అన్నిటి కూడా పోగొడుతున్నారు ఒకటి వేరే ఏం కారణం లేదు వీళ్ళకి ఎవ్వడికి కూడా తెలంగాణ ఆత్మ లేదు తెలంగాణ స్టోయి లేదు మేము ఏం ఆలోచించినా గత ప్రభుత్వం కేసీఆర్ గారు కేసీఆర్ గారు నాకపోతున్నాం మేమందరం మేము ఏది మొదలు పెట్టినా ఏది చేసినా మొట్టమొదటి తెలంగాణకు ఎంత ప్రయోజనం ఉంటుంది అన్న ఆలోచనతోనే మొదలుపెట్టినాం ప్రతి పథకాన్ని ప్రతి కార్యక్రమాన్ని కానీ వాళ్ళ తెలంగాణ సోయ్ లేదు వీళ్ళకు మొత్తం ఆంధ్ర లీడర్ బతుకొచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళు వాళ్ళ భాషల సంతృప్తిపరచడం కొరకు వాళ్ళ భాషలకు సంబంధించిన వాళ్ళని సంతృప్తి పరచడానికో ఇటువంటి తప్పు నిర్ణయాలు చేస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు వెంటనే ఈ ఊరంగా కూడా ఉపశమనం చేసుకోవాలని చెప్పి మానిస్తాను